వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది కూటమి ప్రభుత్వం మీద ఎంత దారుణాతి దారుణంగా విమర్శలు చేస్తా ఉన్నారు, ట్రోలింగ్లు చేస్తా ఉన్నారు, కొన్ని కొన్ని అసభ్యకర పోస్టులు పెడుతున్నారు. ఈ రోజున ప్రతి అంశం గురించి ఈ రోజున పిన్ టు పిన్ మనం మాట్లాడుకుందాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు దావోస్ టూర్ వెళ్ళారు. నాలుగు రోజుల దావోస్ టూర్లో కనీసం పెట్టుబడులు తేలేదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఒక్క పరిశ్రమలతో కూడా ఎంఓయు కుదుర్చుకోలేదా, ఇదేనా అవసరమా? ఇరవై కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి చంద్రబాబు నాయుడు గారు దావోస్ టూర్ వెళ్ళడం అంత అవసరమా? కనీసం దారి ఖర్చులకు కూడా ఒక కంపెనీతో కూడా టైఅప్ పెట్టుకోలేకపోయారు, అవసరమా ఇదే అని చెప్పి మాట్లాడేవారు కొంతమంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏడు నెలల పరిపాలన పూర్తయింది. ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకాన్నైనా అవలంబించే అడుగులు ముందుకే లేదు, ఇదేనా చంద్రబాబు గారి పరిపాలన అని చెప్పి మరికొంతమంది విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఇంకొంతమంది ఆంధ్ర రాష్ట్రంలో ఏడు నెలల పరిపాలన పూర్తయింది, కనీసం ఇప్పటి వరకు తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నాడు, కనీసం ఇచ్చిన దాఖలాలు ఏమన్నా అంటూ ఈ రకంగా కొంతమంది విమర్శలు చేయడం. ఇంకొంతమంది నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఆడవాళ్ళకి వాళ్ళ యొక్క చేతి ఖర్చుల కోసం ఎంతో కొంత ప్రతి నెల జమ చేస్తానన్నారు, ఇవి కూడా లేవు. ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటూ విషం కక్కే రాతలు, బురద జల్లే రాజకీయాలు చేసేవాళ్ళు అనేక మంది అయిపోయారు. సో ఈ రోజున ప్రతి దాన్ని క్లారిఫికేషన్గా మాట్లాడుకుందాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయల వరకు అప్పులు చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు లక్షల కోట్ల రూపాయల వరకు. ఆల్రెడీ ఈ అంశం మీద అసెంబ్లీలో బడ్జెట్ సమావేశంలో పక్కాగా బిల్లుల రూపాయలు అన్నీ చూపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఆ అంశం గురించి నేను బయట మాట్లాడతా, అక్కడ చేస్తా, ఇక్కడ చేస్తా అని చెప్పన్నాడు. బయట మాట్లాడేస్తా నమ్మేస్తారా? ఎక్కడ మాట్లాడాల్సింది అక్కడే మాట్లాడాలి. ఏ అంశం గురించి ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ ప్రస్తావించాలి అక్కడే ప్రస్తావించాలి. అప్పుడే నువ్వు చేసావో లేదో తర్వాత విషయం బయటకు వస్తుంది. సో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చూపించినటువంటి లెక్క పదకొండు లక్షల కోట్ల రూపాయల వరకు చూపించింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఒక్కసారి మీ మనసుతో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. ఒకసారి మనందరం ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి దానికి మనం ట్యాక్స్ పే చేస్తూ ఉంటాం. పన్నుల రూపంలో అనేక రకాలుగా కడతాం. ఇంటి పన్ను, కుళాయి పన్ను, లేదంటే రకరకాలుగా ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని, అదని ఇదని చెప్పి రకరకాలుగా మనం గవర్నమెంట్కి ట్యాక్స్లు కడతాం. ఈ ట్యాక్స్ రూపంలో వచ్చినటువంటి సొమ్మంతా ప్రభుత్వానికి చేరద్ది. ఈ సొమ్మంతా ఏమైంది? ఈ రోజున ఇంకా అది కాకుండా పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయింది కదా. ఈ డబ్బు అవడమే కాకుండా మనం ట్యాక్సుల రూపంలో ఇచ్చినటువంటి సొమ్ము అంతా ఏమవుతా ఉంది? ఇది ఎవరు అడగరు, ఇది ఎవరు మాట్లాడరు. పదకొండు లక్షల కోట్ల రూపాయలు చేయాల్సినంత అవసరం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇస్తానని అన్నాడు కదా, పథకాలు ఏర్లు అయిపోయిపోయినాయి, అవి చేసిన ఈ చేసిన అని చెప్పి ఈ రోజున చాలా మంది మాట్లాడుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాడు కదా. ఆ పదిహేను వేల రూపాయల్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి రెండు వేలు మూడు వేల రూపాయలు కట్ చేసేవాడు. బాగా ఆలోచించండి, రెండు వేలు మూడు వేల రూపాయలు కట్ చేసేవాడు. ఎందుకు? Maintenance charges.
మన స్కూల్లో ఏదైతే పరిశుభ్రత అవన్నీ మనమే చేసుకోవాలి కదా. ఆ టాయిలెట్లు శుభ్రం చేయడం, ఆ ఏమైనా పోయినా ఇది చేసినా ఇది చేసినా మనమే మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద మన దగ్గరే వసూలు చేసి చేసేవాడు. అయితే ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే స్కూల్లో హెడ్ మాస్టర్ ఉంటాడు, టీచర్స్ ఉంటారు, స్కూల్లో టేబుల్స్ ఉంటాయి, తర్వాత చైర్స్ ఉంటాయి, ఇలాంటి రకరకాలుగా ఉంటాయి. ఏ టేబుల్ ఇరిగినా, ఏ చైర్ ఇరిగినా, లేదంటే ఏదైనా అభివృద్ధి పని ఏదైనా చేయాలన్నా, పిల్లలు వాటర్ తాగడం కోసం ఏదైనా ట్యాంక్ కట్టాలన్నా, లేదంటే టాయిలెట్లు ఏర్పాటు చేయాలన్నా ప్రతిదీ గవర్నమెంట్కి అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్, అక్కడ ఉన్నటువంటి గుమస్తాలు బిల్లులు పెడతారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా స్కూల్లో ఈ సమస్య ఉంది, ఈ సమస్యకి మీరు వెంటనే ముడి సరుకులు కనుక పంపిస్తే మేము అభివృద్ధి పనులు చేసుకుంటామని చెప్పి ఇక్కడ గుమస్తాలు హెడ్ మాస్టర్లు బిల్లు పెడితే జగన్మోహన్ రెడ్డి ఆ అమౌంట్ వీళ్ళకి శాంక్షన్ చేస్తాడు, వస్తుంది, అక్కడ కడతాం స్టార్ట్ చేస్తారు. ఈ దానికి మీ దగ్గర మెయింటెనెన్స్ ఛార్జెస్ డబ్బులు ఎందుకు వసూలు చేశాడు ఆలోచించి చెప్పండి. ఎవరైనా అడుగుతారు ఈ పాయింట్? అబ్బే పదిహేను వేలు ఇస్తున్నాడు కదా, అందులో రెండు వేలు మూడు వేల రూపాయలు కట్ చేసుకుంటే మనదేమో పోయిందిలే, అందుని మట్టుకు చాలులే మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటున్నాడు అని చెప్పి అనుకున్నారు తప్ప, స్కూల్లో ఆల్రెడీ ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు బిల్లులు పెడతారు, ఆ బిల్లు అమౌంట్ వెంటనే జగన్మోహన్ రెడ్డి వేస్తారన్న విషయం ఎంతమంది తెలుసు? బహుశా చదువుకున్న వాళ్ళు కొంతమంది తెలుసు, కొంతమంది చదువుకున్న వాళ్ళకి ఈ అంశాల గురించి మాట్లాడరు కాబట్టి దాని గురించి పట్టించుకోరు. ఇలా ఒక్క అమ్మఒడి తీసుకునే తల్లి దగ్గర నుంచి మొదలెడితే చాలా మంది ఉన్నారు కదా తల్లి అమ్మఒడి తీసుకునే వాళ్ళు. మరి వీళ్ళందరి పరిస్థితి ఏంటి? ఇన్ని వేల మూడు వేల రూపాయలని రెండు వేల రూపాయలని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఒక పక్కన పన్నుల రూపాయలు కడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాంట్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పన్నాడు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఈ అంశాల గురించి ఎవరు అడగరు, వీటి గురించి మాట్లాడరు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గతంలో ఏదైతే పెన్షన్లు పెంపని చెప్పాడు కదా, రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ మూడు వేల రూపాయలు అని చేసి అని చెప్పాడు కదా, రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని దశల వారీగా పెంచుతాను అని చెప్పి కరెక్ట్గా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చెప్పాడు. రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచా అంటే రెండు వందల యాభై రూపాయలు పెంచా, అవ్వా తాత సంతోషమా హ్యాపీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అంటే పెంచింది అంత రెండు వందల యాభై రూపాయలు, పెంచుతానందంత మొత్తంకి వెయ్యి రూపాయలు, అంటే అప్పటికి రెండు వేలు వచ్చేది, అక్కడ పెంచింది అంతా రెండు వందల యాభై, ఇంకా ఏడు వందల యాభై రూపాయలు కట్ చేసాడు. ఏడు వందల యాభై రూపాయలు ఏమైనాయి? మూడు వేల రూపాయలు అని చెప్పావుగా, తీసుకుంది ఎంత? రెండు వందల రెండు వందల యాభై రూపాయలు ఇస్తా ఉన్నా. మిగతా ఒక పెన్షన్ దారుడి దగ్గర నుంచి ఏడు వందల రూపాయలు లెక్కేస్తే ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఎంతమంది ఉంటే అన్ని ఏడు వందల యాభై రూపాయలు ఏమైనాయి? ఈ అంశం ఎవరైనా అడుగుతారా? ఈ లెక్కలన్నీ ఏమైనాయి? ఈ డబ్బులన్నీ ఏమైనాయి? వీటి గురించి మాట్లాడరు. ఒక పక్కన పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒక పక్కన పన్నుల ద్వారా అప్పులు, ఒక పక్కన మనం పన్నులు కడతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దాంట్లో మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటున్నాడు, ఇక్కడ పెన్షన్ దాంట్లో ఏడు వందల యాభై రూపాయలు కట్ చేసి ఎన్ని వేల ఏడు వందల యాభై రూపాయలు కట్ చేశాడు. మరి డబ్బంతా ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? ఈ లెక్కలు చెప్పరా ప్రజలకి? ఈ లెక్కలని చెప్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రతీది ఈ పాటి జరిగిపోయాయి కదా, ఆలోచించండి. ఏదైతే మీరు తల్లికి వందనం అడిగారు కదా, ఈ జగన్మోహన్ రెడ్డి ఇన్ని స్కాములు ఇన్ని అరాచకాలు చేయకపోతే ఈ రోజున మీ అన్నట్టుగానే ఈ టైంకి తల్లికి వందనం వచ్చేది కదా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణాతి దారుణంగా వ్యవహరించాడు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇన్ని సమస్యలు ఉన్నా సరే ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి అక్షరాలు అందిస్తా ఉన్నారు. ఇది సూపర్ సిక్స్లో ఒక పథకమే కదా. ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ అని చెప్పి దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తారన్నారు. ఈ రోజున గ్యాస్ అయిపోయినట్టు మీరు బుక్ చేస్తా ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు గడక ముందే మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతున్నాయి లేదా? మరి ఈ డబ్బు అంతా ఎక్కడి నుండి వస్తుందండి? జగన్మోహన్ రెడ్డి ఇన్ని అప్పులు చేసినా కూటమి ప్రభుత్వం ఆ అప్పులు తీరుస్తూనే ప్రజలకు కావాల్సిన ప్రతి పనిని అవలంబిస్తూ చేస్తున్నారంటే ఇప్పుడు ఏ ప్రభుత్వం గొప్ప అంటారు మీరు చెప్పండి? ఇదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఇదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? ఒకసారి ఆలోచించండి, ఎవరి పరిపాలన బాగుంది? ఈరోజు దావోస్ టూర్ల గురించి మాట్లాడుతున్నారు కదా, పెట్టుబడులు లేవు ఏమీ లేవు అని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి ఒకసారి ఆలోచించుకోండి, ఆలోచించండి. ఆయన పరిశ్రమలు తెచ్చే మనిషో తేని మనిషో, అభివృద్ధి చేసే మనిషో చేయని మనిషో మీకు తెలుసు కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మీరు ప్రజలందరూ ఓట్లు వేయబట్టే కదా. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి పదకొండు సీట్లు ఖర్చు పెట్టి కూటమి ప్రభుత్వానికి మీరు పట్టం కట్టారంటే ఒకసారి ఆలోచించుకోండి. పథకాలు ఇవ్వట్లేదా? పరిపాలన ఎన్ని సంవత్సరాలు గడిచిపోయిందా? ఏడు నెలల పరిపాలన గడిచింది, తిప్పు తిప్పు కొడతాయి. ఈ ఏడు నెలల పరిపాలనలోనే మీకెంత అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోయిందని చెప్పి ఎవడో బురద జల్లి రాజకీయాలు చేసినంత మాత్రాన ప్రజలు నమ్మేస్తారని చెప్పి అనుకుంటున్నారా? వాస్తవాలు చెప్పి మాలాంటి వాడు ఒకడైనా ఉంటాడు. కూటమి ప్రభుత్వం జోలుకొస్తే వాస్తవాలు బయట పెట్టే మాలాంటి జర్నలిస్టులు అనేక మంది ఉన్నారు. ప్రజలకు అవగాహన కల్పిస్తాకి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ పప్పులు ఏం ఉడకవు సార్, మీరు ఎన్ని చేసినా ఎన్ని బురద జల్లి రాజకీయాలు చేసినా కూటమి ప్రభుత్వాన్ని ఇంచు కూడా కదపలేరు ఒక రకంగా చెప్పాలంటే. సో వాస్తవాలు ప్రజలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వం ఏ టైంకి ఏ పథకం రిలీజ్ చేయాలో, ఎలాంటి టైంలో ఎలాంటి అభివృద్ధి పని చేయాలో అన్నీ పర్ఫెక్ట్గా తెలుసు. రాబోయే రోజులు ఎంతకన్నా మెరుగైన పరిపాలన అందిస్తారు. కాస్త వేచి చూడండి. సమయం మనకి ఇంకా చాలా ఉంది. కేవలం గడిచింది ఏడు నెలల్లోనే. ఏడు నెలల్లోనే అనేక అభివృద్ధి పనులు జరిగాయి. రాబోయే రోజులు ఇంకేం జరిగినాయి వీటి గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.